హిందీ విభాగంలో PhD పట్టా అనేది పొందడం పాటు దాంతోపాటు డాక్టరేట్ కూడా పొందడం జరిగింది. దీనికి సందర్భంగా ఈయనకు మేము ఈరోజు ఏవి కాలేజ్లో సన్మానించడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అనేది ఉన్నాయి. ఆ ఫొటోస్ అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రకాష్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఇంకా గిరిజన బిడ్డగా ఆ మూల ప్రాంతం నుంచి ఎక్కడో తాండా నుంచి వచ్చి చదువుకొని ఇంత కష్టపడి PhD complete చేసినందుకు ఆయనకు first of all congratulation తెలుపుతున్నాం. ఇంకా కొన్ని ఫొటోస్ అనేది చూద్దాం. ఇక ఒక ఫోటో ఉంది. ఇక వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో పాటు వాళ్ళ సార్ కూడా ఉన్నారు ఇక్కడ. సో ఇది ఒక మంచి విషయం అనేది నేను తెలియజేయాలనుకున్నాను మీకు. Thanks for watching RM News.